Team India top batter Virat Kohli తన రిటైర్మెంట్పై ఎట్టకేలకు స్పందించాడు. క్రికెట్ నుంచి వైదొలగడానికి తన గడ్డానికి లింక్ పెట్టాడీ స్టార్ క్రికెటర్. ఇంతకీ కింగ్ ఏమన్నాడంటే, team India top batter Virat Kohli టెస్టులకు good bye చెప్పేశాడు. పొట్టి ప్రపంచ కప్ 2029, టీ20లకు రిటైర్మెంట్ ఇచ్చేసిన కింగ్ ఆ తర్వాత నుంచి వన్డేలు, టెస్టుల్లో ఆడుతూ వచ్చాడు. ఇప్పుడు సుదీర్ఘ ఫార్మాట్కు దూరమయ్యాడు. ఇకపై 50 ఓవర్ల ఫార్మాట్లో మాత్రమే అతడి ఆటను ఆస్వాదించాల్సిన పరిస్థితి. అయితే ఎక్సీను రిటైర్మెంట్ ఇచ్చి చన్నాళ్లు అవుతున్నా ఎప్పుడూ దీనిపై బహిరంగంగా స్పందించలేదు విరాట్. తొలిసారి ఈ విషయంపై అయితే వయసు మీద పడుతోందనే అంశాన్ని నేరుగా చెప్పకుండా గడ్డానికి రంగు వేసుకుంటున్నాంటూ జోక్ చేశాడు. విరాట్ కోసమే యువరాజ్, జహీర్ ఖాన్, హర్భజన్ సింగ్తో కలిసి ఆడిన రోజుల గుర్తు చేసుకున్నాడు కోహ్లీ. ఆ కళ్యాణ.